తోటి రైతుల్లా ఒకే తీరు వ్యవసాయం చేయాలనుకోలేదు. కాలానికి తగ్గట్లుగా సాగు తీరుతెన్నులు మారాలనుకున్నాడు. అందరూ పండించే పంటే మనము పండిస్తే లాభమేంటని గ్రహించాడు. కొత్త రకం పంటలను సాగు చేయాలన్న నిర్ణయానికి వచ్చాడు. మార్కెట్లో డిమాండున్న డ్రాగన్ ఫ్రూట్ సాగు చేపట్టి ప్రయోగాలకు శ్రీకారం చుట్టాడు సిద్దిపేట జిల్లాకు చెందిన యువ రైతు ఎల్లేష్. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఎప్పటిలాగే ప్రతి ఏటా వరి, పత్తి, మొక్కజొన్న వంటి పంటలను పండించకుండా కొత్త పంటల సాగుకు శ్రీకారం చుట్టాడు సిద్దిపేట జిల్లా రాయపోల్ మండలం వడ్డేపల్లి గ్రామానికి చెందిన యువరైతు ఎల్లేష్. తనకున్న ఎకరం 20 గుంటల భూమిలో పందిరి విధానంలో డ్రాగన్ ఫ్రూట్ను పండిస్తున్నాడు. ఇప్పటికే జిల్లాలో 22 ఎకరాల్లో రైతులు సాంప్రదాయ పంటలకు ప్రత్యామ్నాయంగా డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తున్నారు. తాజాగా యువరైతు ఎల్లేష్ కూడా లాభాలు పొందే అవకాశం ఉండడంతో డ్రాగన్ సాగుకే ఆసక్తి చూపాడు. ఎకరం 20 గుంటల భూమిలో 3 రకాల డ్రాగన్ ఫ్రూట్ను సాగు చేస్తున్నాడు ఈ యువరైతు. పంట సాగుకు సుమారు 4 నుంచి 5 లక్షల రూపాయల వరకు ఖర్చయిందని తెలిపాడు. పంట దిగుబడి మొదటి ఏడాది 500 కేజీల వరకు వస్తుందని, ఆ తరువాత ఏడాది నుంచి దిగుబడి పెరుగుతుందని రైతు చెప్తున్నాడు.
1.5 ఏకర్స్లో డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తున్నాం. మేము 3 వెరైటీస్ సాగు చేస్తున్నాం. Moroccan red, American beauty, Siam red. ఇది మేము మెయిన్గా ఎందుకు పెట్టినామంటే మ్యాన్ పవర్ తగ్గించడానికి. దీనికి మాకు 4 to 5 lakhs ఖర్చు వచ్చింది. ఖచ్చితంగా క్రాప్ వస్తుంది. క్రాప్ వచ్చినప్పుడు 100 రూపీస్ కేజీ లెక్కల బయట హోల్సేల్ రేట్ ఉంది. ఫస్ట్ ఇయర్కి 500 కేజీస్ వస్తుందని అందరూ అంటున్నారు. థర్డ్ ఇయర్ నుంచి అట్లా పెరుగుతూనే ఉంటుంది. 1 ton, 2 tons, 3 tons పెరుగుతూనే ఉంటుంది. మ్యాక్సిమం 25 ఇయర్స్ వరకు ఉంటుందని అందరూ అంటున్నారు. మా ఊళ్ళో మ్యాన్ పవర్స్ కొంచెం కష్టంగా ఉన్నారు. కూలీస్ ఎవరు రావడం లేదు టైంకి. అందుకని ఇది పెడితే కూలీస్ అవసరం ఉండదని మేము యూట్యూబ్లో చూసాం. చాలా రీసెర్చ్ చేసి పెట్టాము. ఒక్కో చెట్టు మొక్క మాకు 70 రూపీస్ పడింది. 3000 ప్లాంట్స్ మేము తెచ్చుకున్నాం. మొత్తం 2 lakhs ఖర్చు వచ్చింది ట్రీస్కి. ఒక పెండల్స్కి కడీలకు మనకు 250 రూపీస్కి ఒకటి పెండల్స్ ఇస్తున్నారు. ప్లాంట్లో టోటల్గా 3 వెరైటీస్ ఉంటాయి మెయిన్గా, red, pink and white colour లోపల పల్ప్. మేము పెట్టింది Moroccan red, American beauty, Siam red. ఇవి 3 రెడ్ వెరైటీసే. వైట్ కన్నా ఈ రెడ్ వెరైటీస్ చాలా స్వీట్ ఉంటాయని అందరూ అంటున్నారు. మార్కెట్లో కూడా డిమాండ్ రెడ్ వెరైటీకే ఉంది.
జిల్లాలో ఇప్పటికే 22 ఎకరాల్లో డ్రాగన్ పంట సాగులో ఉంది. మరో 80 ఎకరాలు సాగు చేసుకోవడానికి రైతులు ముందుకు వచ్చారని ఉద్యానవన శాఖ అధికారి రామలక్ష్మి తెలిపారు. వీరికి అన్ని రకాలుగా తమ శాఖ నుంచి సహకారం అందిస్తామన్నారు.
సాగుకు అన్ని రకాల నేలలు అనుకూలము. తక్కువ నీటి అవకాశం, తక్కువ నీటి వసతితో కూడా ఈ పంటను సాగు చేసుకోవచ్చు రైతులు.
దీనికి ఎకరానికి 508 పోల్స్ పడతాయి. 10 x 8 అడుగుల దూరంలో నాటుకుంటారు రైతులు. 508 పోల్స్ వేస్తారు కాబట్టి రైతులకు ఇనీషియల్ కూడా ఇన్వెస్ట్మెంట్ ఎక్కువగానే అవుతుంది. ఒక్కొక్క పోల్ 150 నుంచి 200 అవుతుంది. కొంతమంది రైతులు ఏమో సిమెంట్ రింగ్ వేసుకుంటున్నారు, కొంతమంది టైర్ వేసుకుంటున్నారు. టైర్ తోటి పాత టైర్లతో వేసుకుంటున్నారు. సిమెంట్ రింగ్ అయితే గిన బాగా ఉంటుంది, ఎక్కువ రోజులు నాణ్యత ఉంటుంది. టైర్ ఏమవుతుందంటే ఎండాకాలము వేడి కూడా అవుతుంది మొక్కకు. ఒక్కొక్క పోల్ కింద 4 మొక్కలు నాటుతారు. అంటే ఎకరానికి 2000 మొక్కలు పడతాయి. ఇవి రకాలు 3 రకాలు ఉన్నాయి: తెలుపు, గులాబీ రంగు, ఎరుపు రంగు. దీంట్లో ఎరుపు రంగు ఎక్కువ తీపి ఉంటుంది, సైజ్ చిన్నగా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. అంటే ఒక 10 రోజులు ఎక్కువ నిల్వ కూడా ఉంటుంది. డ్రిప్ అమర్చుకొని డ్రిప్ ద్వారా ఎరువులు కూడా సప్లై చేసుకుంటే మొక్కకు దిగుబడి పెరుగుతుంది. మొక్క నాటిన తర్వాత 9వ నెల నుంచే కాత మొదలవుతుంది. కానీ మనకు కమర్షియల్గా వాణిజ్యపరంగా రైతులకు దిగుబడి 15 నుంచి 18 నెలలకు వస్తుంది. అంటే మొదటి సంవత్సరం 1.5 సంవత్సరానికి మొక్క నాటిన తర్వాత 1 టన్ను వరకు దిగుబడి వస్తుంది. తర్వాత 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 పెరుగుకుంటూ పోతుంది. 6 నుంచి 7 టన్నుల వరకు దిగుబడి రావచ్చు. ఇది మొక్క ఒకసారి నాటితే 15 సంవత్సరాల వరకు మనకు పంటకు వస్తుంది. దీనికి చీడపీడలు కూడా తక్కువ. మార్కెట్లో అయితే 200 రూపాయలు కూడా రిటైల్గా అమ్ముతున్నారు. కాబట్టి 7 టన్నులు, 6 నుంచి 7 టన్నులు మూడో సంవత్సరం నుంచి మొదలైతే మనకు దగ్గర దగ్గర 3 నుంచి 4 లక్షల రూపాయలు రైతుకు ఎకరానికి వస్తుంది. ఖర్చు కూడా 50 నుంచి 60 వేల కంటే ఉండదు. ఈ పంట సాగు చేసుకునే రైతులకు ఉద్యాన శాఖ తరపున ఉద్యాన మిషన్ కింద మొదటి సంవత్సరం 90,000 రూపాయలు, రెండో సంవత్సరం 30,000, మూడో సంవత్సరం 30,000. అంటే అది ఒక హెక్టార్కు 2.5 ఎకరాలు వేసుకున్న రైతుకు 1,50,000 వరకు రాయితీ ఇస్తారు. ఇదే కాకుండా డ్రిప్కి కూడా చిన్న సన్నకారు రైతులకు 90%, పెద్ద రైతులకు 80%, ఎస్సీ ఎస్టీ రైతులకు 100% రాయితీతోటి సదుపాయం కూడా కలిగించబడుతుంది.
డ్రాగన్ పండ్ల తోటల సాగుకు అన్ని రకాల భూములు అనుకూలం. తక్కువ నీటితోనూ పంట సాగు చేసుకోవచ్చు. ఎకరానికి సుమారు 508 సిమెంట్ పోల్స్ అవసరం ఉంటాయి. ఒక్కో సిమెంట్ పోల్కు 150 నుంచి 200 రూపాయల వరకు ఖర్చవుతోంది. అయితే చాలామంది రైతులు సిమెంట్ పోల్స్కు బదులుగా ప్లాస్టిక్ టైర్లు వాడుతున్నారని, అవి అంత సురక్షితం కావని అధికారులు చెబుతున్నారు. ఒక్కో సిమెంట్ పోల్ కింద 4 మొక్కలు నాటవచ్చని, ఎకరానికి 2000 మొక్కలు పడతాయన్నారు. డ్రిప్ ఏర్పాటు చేసుకుని నీరు, ఎరువులు అందిస్తే మొక్క నాటుకున్న 9 నెలలకే కాత వస్తుందని తెలిపారు. పూర్తి స్థాయిలో దిగుబడులు పొందాలంటే 15 నుంచి 18 నెలల సమయం పడుతోంది. మొక్కలు నాటిన 25 ఏళ్ల వరకు దిగుబడి అందిస్తూనే ఉంటుందని రైతులు లాభదాయకమైన ఆదాయాన్ని డ్రాగన్ సాగు ద్వారా పొందవచ్చని తెలిపారు.